హాయ్ అండి, మల్ కాటన్లో మీకు చెప్పాను కదండి క్వాలిటీస్ ఉంటాయని. ఇది లైట్ వెయిట్ అండ్ మల్ కాటన్ అండి, ప్యూర్ డైబుల్. ఇది ఒక రకం. ఇది ఆల్మోస్ట్ ఒక 60 మీటర్స్ అయితే డైకి పంపిస్తున్నాను. ఇది జార్జెట్, దాని కింద వచ్చేసరికి ఆర్గెన్జా, దాని కింద హెవీ మల్ అండి. హెవీ మల్ కాటన్ కూడా ఉంది. దాంతోపాటు టిష్యూ కూడా పంపిస్తున్నాను. ఒకటైతే చెప్తానండి నేను, ఏంటంటే మనకి ప్యూర్ కాకపోతే కనుక మీరు అనుకున్న ఎగ్జాక్ట్ కలర్ అయితే డై అవ్వదు. చాలామంది ఏంటంటే డిఎం చేస్తున్నారు, ఫ్యాబ్రిక్ మేము పంపిస్తాము, మీరు డై చేసి పంపిస్తారా అని. మీరు పంపించిన ఫ్యాబ్రిక్ కనుక అది ప్యూర్ కాకపోతే మీరు అనుకున్న కలర్ అయితే డై అవ్వదండి. అందుకని అంటే అదేంటి మేము అనుకున్న కలర్ మీరు చేయలేదేంటి అని అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. ఓన్లీ నా దగ్గర తీసుకున్న ఫ్యాబ్రిక్ అయితేనే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. మీరు పంపించిన ఫ్యాబ్రిక్ అయితే నేను గ్యారంటీ ఇవ్వలేనండి. వాళ్ళు షాప్ వాళ్ళు మీకు అనొచ్చు, ట్రస్టెడ్ షాప్లోనే మీరు తీసుకొని ఉండొచ్చు, కానీ ఏమో చెప్పలేను నేను. అందుకని ప్యూర్ క్వాలిటీ కావాలనుకుంటే కనుక తీసుకొని మీరు డై చేయాలనుకుంటే మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో అయితే డై చేయించుకొని కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. బాయ్.